Hi hello welcome to my channel Sujatha Saree Collections and Tailoring videos. ఈరోజు వీడియో ఏంటంటే పంజాబీ టాప్ ఎలా స్టిచ్ చేసుకోవాలో సైడ్ కట్ టాపు చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను తీసుకున్న ఫ్యాబ్రిక్, అలాగే ఇది లైనింగ్. ఇది వచ్చేసి మనకి సైజుకి ఇచ్చిన టాపు. ఈ టాప్ సైజు పెట్టేసి స్టిచ్ చేయమని చెప్పారు. ఇప్పుడు మనం టేప్ వాడకుండా సేమ్ ఇదే టాప్తో ఎలా కొలతలు తీసుకుని కుట్టుకోవాలో చూద్దాము. ఈ టాప్ నేను స్టిచ్ చేసి ఇచ్చిన టాపేను. ఇది మంచిగా ఫిట్టింగ్ మంచిగా ఉందని చెప్పి మళ్ళీ ఇదే టాప్ ఇచ్చారు సైజ్ కోసం. ఇప్పుడు మనం ఈ లైనింగ్ని తీసుకొని ఫస్ట్ దీనిని ఇక్కడ నేను లైనింగ్ 2 మీటర్ తీసుకున్నాను. కాటన్ లైనింగ్ తీసుకున్నాను. మీరు కావాలంటే పాలిస్టర్ కూడా తీసుకోవచ్చు. నాకు ఈ కస్టమర్ ఏంటంటే కాటనే వేయమని చెప్పారు, అందుకే కాటన్ తీసుకున్నాను. దీనిని ఇప్పుడు ముందుగా మనం ఎలా ఫోల్డ్ చేసుకోవాలంటే చూడండి, ఇలా మనకి పొడవుగా ఇస్తారు కదా ఈ ఫోల్డింగు. ఇక్కడ మనం పొడవు తక్కువ వచ్చి ఎడల్పు ఎక్కువ వచ్చేలాగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. అంటే వాళ్ళు ఇచ్చిన ఫోల్డింగ్ని మనం మార్చి ఇలా వేసుకోవాలి. చూడండి నేను ఎలా వేస్తున్నానో. ఇలా క్లాత్ మొత్తము రెండు ఫోల్డింగుల మీద సమానంగా వేసుకోకుండా ఇలా మధ్యలోకి మనకు ఎంత కావాలో అంతే ఫోల్డ్ చేసుకుందాము. మొత్తము సమానంగా వేసుకుంటే క్లాత్ వేస్ట్ అయిపోతుంది, తర్వాత మనకి సరిపోకపోవచ్చు కూడా. ఇలా నీట్గా మనకి ఎంత అందాజుగా ఎంత కావాలో అంత మధ్యలోకి ఇలా మర్చుకొని ఫోల్డ్ చేసుకున్న తర్వాత సైజు టాప్ తీసుకొని మనకి పొడవు వెడల్పు సరిపోతుందో లేదో ఒక్కసారి చెక్ చేసుకుందాము. ఇలా మధ్యలోకి ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఇలా మధ్యలోకి ఇలా పట్టుకొని ఇలా ఈ లైనింగ్ మీద పెట్టి చూసుకోండి. మనకైతే ఇక్కడ సరిపోతుంది కరెక్ట్గా. అలాగే వెడల్పు కూడా సరిపోద్దా లేదా చూసుకోవడం కోసం టాప్ని ఇలా వేస్తే ఇక్కడ మనకు మన సైజు టాప్ కంటే కూడా ఒక 3 ఇంచెస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంటే సరిపోద్ది. చూడండి ఇక్కడ కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు దీన్ని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. అంటే మనకి ఇప్పుడు ఈ క్లాత్ 4 ఫోల్డింగుల మీద ఉంది. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత టాప్ తీసుకొని ఇలా చూడండి, ఇలా డబల్ మధ్యలోకి మడుచుకొని ఇలా నీట్గా లైనింగ్ క్లాత్ మీద సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత చుట్టూ మార్కింగ్ చేసుకోవాలి. మనకి టాపు ఎలా అయితే ఉందో అలాగే దీని చుట్టూ ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఇలా చుట్టూ నెక్ మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ టాప్ను కొంచెం కిందికి జరపాలి, ఎందుకంటే మనకి ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదులుకోవాలి కదా, దానికోసం ఇలా కిందికి జరిపి ఇక్కడ ఇంకొక మార్కు, కిందికి ఇంకొక మార్కు చేసుకోవాలి. ఇదే మనకి మెయిన్ మార్కు. ఇక్కడ షోల్డర్ దగ్గర కూడా అలాగే గీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ ఆర్మ్ డౌన్ దగ్గర అలాగే నడుము కట్టు దగ్గర ఇలా చుట్టూ కూడా సేమ్ ఈ టాప్ ఎలా ఉందో అలాగే మనం మార్క్ చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా ఇలా కింది వరకు కూడా మార్క్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు మనకి ఈ మెయిన్ టాప్ కంటే కూడా లైనింగ్ ఎంత తక్కువ ఉందో ఒక్కసారి టేప్ పెట్టుకొని కొలుచుకుందాము. చూడండి, ఇక్కడ 3 ఇంచెస్ తక్కువ ఉంది. మెయిన్ టాప్ కంటే లైనింగ్ మనము 3 ఇంచులు 2 ఇంచులు తక్కువ తీసుకోవాలి. కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు ఈ టాప్ తీసేసి ఆర్మ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. దానికోసము ముందుగా ఈ ఫుల్ షోల్డర్ ఎంత ఉంది చూసుకోవాలి. 7 ఇంచులు ఉంది. అదే 7 ఇంచుల్ని ఇక్కడ ఆర్మ్ డౌన్గా మార్క్ చేసుకోవాలి. తర్వాత స్కేల్తో ఇలా ఒక లైన్ డ్రా చేసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి మార్కింగ్కి ఇలా కలుపుకోవాలి. తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచుకి ఎగస్ట్రా మార్క్ చేసుకోవాలి పైకి. ఇక్కడ మనం 2 ఇంచెస్కి ఖర్చు తీసుకోవాలి. కరెక్ట్ కొలతలు తీసుకున్నాం కాబట్టి ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ చివరి వరకు వచ్చాక ఇక్కడ నడుము కట్టు దగ్గర నుంచి 1 ఇంచుకి మార్కు చేసుకోవాలి. నడుము కట్టు 1 ఇంచే కావాలి కదా మనకి, 1 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇక్కడ 1 ఇంచుకి మార్కు చేసుకోవాలి. తర్వాత ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి చక్కగా. ఈ మార్కింగ్లన్నింటినీ ఇలా కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఈ నెక్ దగ్గరకు వచ్చేసరికి ఈ నెక్ ఇక్కడ రౌండ్ ఉంది కదా, కానీ ఈసారి మనం ఈ నెక్ని షేప్ మారుస్తున్నాం. రౌండే కావాలి అనుకుంటే ఇది ఇలాగే ఉంచుకోండి, కానీ ఇప్పుడు నేను ఇక్కడ ఇలా స్టార్ షేప్లో డ్రా చేస్తున్నాను.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు ఈ కొలతలతో నేను ఏ విధంగా అయితే చూపించానో అదే విధంగా కట్ చేసుకొని కుట్టుకున్నట్లయితే టాప్ చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఎక్కువ కొలతలు లేకుండా చాలా సింపుల్గా ఈ విధంగా కట్ చేసుకున్నారు అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగు.
ఇక్కడ ఒక హాఫ్ ఇంచుకి ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి.
నెక్ కట్ చేసుకునే కంటే ముందు ఇలా సపరేట్ చేసుకొని బ్యాక్ సైడ్ పక్కకు పెట్టేసి ఇప్పుడు ఈ ఫ్రంట్ సైడ్ ఒక్కదాన్ని మాత్రమే కట్ చేసుకోవాలి. సైడ్లో లోతు తీసుకోవడం కోసం ఇలా ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ నెక్ కూడా ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోండి.
తర్వాత బ్యాక్ పార్ట్లో నెక్ లెంత్ మార్క్ చేసుకుందాం. నేను ఇక్కడ 6 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. మీరు ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంతైనా చేసుకోవచ్చు. ఇక్కడ నేను 6 అయితే సరిపోతుందని చేశాను. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ నెక్ 3 ఇంచెస్ ఉంది కదా, అదే 3 ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసి ఇలా ఒక లైన్ డ్రా చేసేసి ఇక్కడ రౌండ్గా లైన్ డ్రా చేసుకోవాలి. మార్క్ చేసిన విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవడం కోసం ఈ ఉన్న లైనింగ్ క్లాత్ని, మిగిలిన లైనింగ్ క్లాత్ని ఇలా 4 ఫోల్డింగ్లు చేసుకొని, ఇలా 4 ఫోల్డింగ్లు చేసుకొని చూస్తే ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ ఎడల్పు తక్కువ వచ్చింది. ఎడల్పు తక్కువ వస్తే మనకు జాయింట్లు పడతాయి. అలా జాయింట్లు పడకుండా ఉండాలి అంటే మనము ఒక్కొక్క హ్యాండ్ని విడివిడిగా కట్ చేసుకుంటే జాయింట్లు పడవు. క్లాత్ని 2 ఫోల్డింగుల మీద వేసి ఇలా ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఒక హ్యాండ్ కట్ చేసుకుందాం, పైన ఇంకో హ్యాండ్ కట్ చేసుకుందాము. ఇప్పుడు 1 ఇంచుకి ఖర్చు కోసం మార్క్ చేసుకోండి. ఫస్ట్ తర్వాత ఈ బ్లౌజ్ హ్యాండ్ని ఇలా పెట్టేసి మార్కింగ్ పై వైపున ఇక్కడ షోల్డర్ మీద ఒక మార్కింగు, ఇక్కడ హ్యాండ్ దగ్గర ఒక మార్కింగ్, అలాగే ఆర్మ్ డౌన్ దగ్గర ఒక మార్కింగు, 3 మార్కింగులు ఇలా చేసేసుకోండి. చేసిన తర్వాత ఖర్చు కోసం ఇలా పైన ఒక హాఫ్ ఇంచి, ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచుకి ఇలా మార్క్ చేసుకోండి. తర్వాత ఇలా స్ట్రెయిట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇటు కూడా ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మనం ఖర్చు కోసము ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలా ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. చూడండి, క్రాస్గా ఇలా ఇలా కలుపుకుంటూ వచ్చి ఈ మార్కింగ్తో కలవాలి. మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా క్లాత్ మీద పెట్టేసి ఇంకొక హ్యాండ్ని కట్ చేసుకుందాము. చూడండి, రెండు హ్యాండ్స్ వచ్చేసాయి. ఇప్పుడు ఇలా టక్స్ పెట్టేసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాము. దానికోసము ఇలా క్లాత్ని 4 ఫోల్డింగుల మీద వేసుకోవాలి. ఇలా పొడవుగా చూడండి, ఇక్కడ నేను 4 ఫోల్డింగుల మీద వేసి ఈ లైనింగ్ క్లాత్ని దీని మీద వేసి చూశాను. అయితే ఇక్కడ ఎక్కువ క్లాత్ మిగులుతుంది. అలా కాకుండా మనకి ఎంత కావాలో అంత ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకుంటే మిగిలిన క్లాత్లో మనం హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకి ఎంత అయితే కావాలో అంతే ఫోల్డ్ చేసి కట్ చేస్తాను. ఇలా నీట్గా సర్దుకున్న తర్వాత ఇక్కడ మనకి లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ 3 ఇంచులు ఎక్కువ తీసుకోవాలి కదా, దానికి ఇలా ఇక్కడ చూడండి, నేను 3 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చుట్టూ ఎలా ఉందో అలా కట్ చేసుకుందాము. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. దానికోసము ఈ మిగిలిన క్లాత్ తీసుకొని చూడండి, ఇక్కడ మనకి ఈ అంచు హ్యాండ్కు రావాలి, మనకి హ్యాండ్ బార్డర్కి అంచు రావాలి కదా. ఇలా ఒకేపునే కట్ చేసుకుంటే మనకి క్లాత్ సరిపోదు, జాయింట్లు పడతాయి. ఇక్కడ మనకి రెండు ఏపులా కూడా ఒకే విధంగా అంచు ఇచ్చారు కాబట్టి ఇలా రెండు ఏపుల క్లాత్ని ఇలా ఒకదాని మీద ఒకదాన్ని ఇలా పెట్టేసి హ్యాండ్ క్లాత్ లైనింగ్ని పెట్టేసి ఇలా కట్ చేసుకోవాలి.
అయిపోయిందండి, ఇంతేను. చాలా ఈజీగా చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరిలా నన్ను కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో చివరి వరకు చూసిన.